Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe వామాకు చట్నీ. వామాకును తినడం వలన ముఖ్యంగా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అజీర్తి, గ్యాస్, ఉబ్బరం వంటి వాటిని తగ్గిస్తుంది. అలాగే జలుబు, దగ్గు, ఆస్తమాని కూడా తగ్గిస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న వామాకుతో టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా వామాకును తీసుకోండి. ఇలా తీసుకున్న వామాకులను ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా స్ట్రైనర్లో వేసి పెట్టి ఇలా ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకుని పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. స్పూన్ వైజ్గా పల్లీలను చెప్పాలంటే మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే పావు కప్పు వరకు నువ్వులను వేయండి. నువ్వులు వేసిన తర్వాత కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా రెడీ అయిన పల్లీలను, నువ్వులను బౌల్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ముందుగానే శుభ్రంగా కడిగి తీసుకున్న వామ ఆకులు, కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసి పోపుని ఒకసారి బాగా కలిపి మూడు నుంచి నాలుగు రెమ్మల చింతపండుని శుభ్రంగా కడిగి వేసుకోండి. చింతపండు వేసుకున్న తర్వాత బౌల్పై మూతను పెట్టి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. మధ్య మధ్యలో వామాకు అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. ఇలా చక్కగా ఫ్రై అయిన వామాకును స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఈలోగా మిక్సీ జార్ని తీసుకొని ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, నువ్వులను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. పల్లీలను మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఐదు నుంచి ఆరు వెల్లుల్లిని వేయండి. అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిర్చి, వామాకు మిశ్రమాన్నంతా వేసుకోండి. మిశ్రమం మొత్తం వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని చట్నీలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న వామాకు చట్నీ ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన చట్నీకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, మూడు తుంచిన ఎండుమిర్చి, నాలుగు కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లిని వేసి వెల్లుల్లి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే మూడు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చట్నీని పోపులో వేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వామాకు చట్నీ రెడీ. ఇలా రెడీ అయిన చట్నీపై సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ తరుగు, కొంచెం కొత్తిమీర తరుగును వేసి చట్నీని ఒకసారి కలిపి సర్వ్ చేసుకోండి. ఈ చట్నీ రైస్, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ న్యూ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వామాకు చట్నీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.